ఇప్పుడు ఇందులో ముందుగానే ఒక పావిడి నూనె పోసుకున్నాం. అందులో పోపిత్తులు, కళ్యామాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, పసుపు, అల్లం వెల్లిపాయ, రెండు చెంచాల కారపొడి, తగినంత ఉప్పేసి నూనెలో గోలించుకున్నాం. ఇప్పుడు గోలిన తర్వాత ఇందులో ఇప్పుడు చింతపులుసు పోసుకున్నాం. ఈ పులుసు మరిగేటప్పుడు చేపలు వేసుకోవాలి. చింతపులుసు మరుగుతుంది, అందులో ఈ చేపలు వేసుకోవాలి. ఇలా ముక్కలు అందులో వేసుకోవాలి. ఇప్పుడు చేపలు వేసుకున్నాం. వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కలుపుకోవాలి. కలుపుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. చేపల కూర రెడీ అయింది. మసాలా వేసుకోవాలి, కలుపుకోవాలి, స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. చేపల కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినండి. ఇది బొమ్మ చేపల కూర. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది.